ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలంటే హైందవ ధర్మం ప్రకారం ప్రతి ఒక్కరూ ప్రథమ పూజ్యుడు గణేషునికి పూజలు నిర్వహించాలని, అప్పుడే అష్టైశ్వర్యాలు కలుగుతాయని గ్రేటర్ విశాఖపట్నం నగర మేయర్ పీలా శ్రీనివాసరావు అన్నారు. నగరంలో సంపత్ వినాయక టెంపుల్ వద్ద విశాఖ సిటిజన్ ఫోరం వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు పీలా నీల తిలక్ ఆధ్వర్యంలో మేయర్ మట్టి వినాయక ప్రతిమలను ప్రజలకు ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా నగర ప్రజలకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో కార్యదర్శి పి రామకృష్ణ, గౌరవ అధ్యక్షులు పి వెంకట్రావు, సభ్యులు ఆడారి కిషోర్ కుమార్, పీలా కోటేశ్వరరావు, కొణతాల రాజు, పి త్రినాథరావు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈవేళ సంపద వినాయకుడి దగ్గర ఏదైతే అసోసియేషన్ ద్వారాగా విశాఖ సిటిజన్ ఫోరం ఆధ్వర్యంలో మట్టి వినాయకుడిని ప్రతి ఒక్కరూ పెట్టుకోవాలని, కాలుష్యం వారి పడకుండా భగవంతుడు కోరుకునేది కూడా రంగు లేని బొమ్మను కోరుకున్నాడు. ఎందుకంటే మట్టితో కలిపి చేసిందే కానీ అందానికి రూపం దేవుడికి ఉండదు. ఎందుకంటే విగ్రహాలు కూడా దేవుళ్ళు ఉండేవి అన్నీ రాయితో శిల్పాన్ని చెక్కినాయి కానీ డైరెక్ట్గా రంగులతో ఉన్న విగ్రహాలు పెద్ద దేవుళ్ళందరూ కూడా ఉండరు. అటువంటి మన సంపద వినాయకుడి దగ్గర ఈవేళ 500 విగ్రహాలతో ఈవేళ మంచి ప్రోగ్రాంగా తీసుకొని ఉచితంగా అందరికీ అందజేయాలి. ఇది ప్రజలకి అందరికీ తెలియజేయాలి. ఆ సంపద వినాయకుడి దీవెనలు అందరికీ ఉండాలని ఒక మంచి సంకల్పనతో విశాఖ ప్రజలు అందరూ బాగుండాలి, వాళ్ళ బాగు అందరికీ ఆరోగ్యంగా ఉండాలని ఈవేళ తీసుకున్న విశాఖ గవర్నమెంట్ నుంచి తీసుకున్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం.
సభాయ నమః. విశాఖ సిటిజన్ ఫోరం అధ్యక్షుడిగా ఉన్నటువంటి పీలా నీల తిలకాన్ని నేను నగర ప్రజలందరూ సుఖ సంతోషాలతో హాయిగా ఆనందంగా సంతోషంగా ఉండాలని, మనం ప్రకృతిని ప్రేమిస్తూ మట్టి గణపతిని పూజిద్దాం, ప్రకృతిని ప్రేమిద్దాం అనే గొప్ప నినాదంతో గ్రేటర్ విశాఖ మేయర్ గారు శ్రీ పీలా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఈరోజు 500 మట్టి విగ్రహాలు మనం వితరణ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉండాలని మా మేయర్ గారు మన గణపతి వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ తెలియజేసి అందరూ సుఖ సంతోషాలతో యోగక్షేమాలతో ఉండాలని వారు కోరుకుంటున్నారు. వారు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు విశాఖ సిటిజన్ ఫోరం తరఫున మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై గణేష.